ఏలేరు రిజర్వాయర్ పాలకవర్గానికి నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్, వైస్ చైర్మన్, డిస్ట్రిబ్యూటరీ చైర్మన్లు అందరూ మీ యొక్క బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి ఆయకట్టు రైతాంగానికి నిస్వార్థమైన సేవలను అందించేందుకు ముందుకు సాగాలని జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాల శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అలాగే శ్రీమతి వరుపుల సత్యప్రభలు పేర్కొన్నారు. శనివారం ఉదయం ఏలేరు రిజర్వాయర్ చైర్మన్ గా కిర్లంపూడి నీటిపారుదల శాఖ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ బసవ వీరబాబుని పెద్దాపురం డివిజన్ జలవనరుల శాఖ అధికారులు ఏకగ్రీవంగా ఎంపికైనట్లు ప్రకటించడంతో వీరబాబుని అభినందించే కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పతో పాటు ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభని వెంట పెట్టుకుని ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా బసవ వీరబాబుకు మెట్టలో మంచి కుటుంబ నేపథ్యంతో పాటు రాజకీయ నేపథ్యం, మంచి హృదయం కూడా కలిగి ఉండడంతో ఆయన ఈ పదవిని సునాయాసంగా ఎమ్మెల్యే జ్యోతుల యొక్క సహకారంతో దక్కించుకోగలగడం తమకు చాలా ఆనందంగా ఉందని ఏలేరు రైతులు, వీరబాబు సన్నిహితులు వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతులు మాట్లాడుతూ పదవన్నది అలంకారప్రాయంగా కాకుండా ఎంతో బాధ్యతాయుతంగా తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా జరగాలంటే కాలువ నంబర్ దగ్గర నుండి ప్రాజెక్టు చైర్మన్ వరకు క్షేత్రస్థాయిలో పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని జ్యోతులు అన్నారు. అదేవిధంగా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ సీనియర్ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వంటి నాయకుని యొక్క సూచనలు, సలహాలు మనందరికీ ఎంతైనా అవసరమని ఆమె అన్నారు. అదేవిధంగా Kakinada Janasena party rural M L A Pantha Nanaji, Janasena party జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, అలాగే జగ్గంపేట ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, వరుపుల తమ్మయ్య బాబులు నూతనంగా పాలకవర్గాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి ఏలేశ్వరం ఎంపీపీలు తోట రవి, గొల్లపల్లి బుజ్జి, కిర్లంపూడి జెడ్పీటీసీ తోట గాంధీ, జగ్గంపేట డీసీ నీలం శ్రీను, నియోజకవర్గ బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు భూపాలపట్నం ప్రసాద్, మండల పార్టీ అధ్యక్షులు చంద్రం చంటిబాబు, ముక్కోలు గ్రామ సర్పంచ్ జ్యోతుల రాంబాబు, భూపాలపట్నం సర్పంచ్ వీరంరెడ్డి కాశీబాబు, నాయకులు తోట వరహాలయ్య, అల్లు విజయ్ కుమార్, అలాగే గంధం ఈశ్వరరావు, గోడ వరప్రసాద్, కొల్ల బుజ్జి, కొల్ల నాగర నాగార్జున, తోట వెంకటరమ, అలాగే చంద్రపు జయబాబు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టుకి ప్రమాణం స్వీకారం చేయడానికి ఏలేరు ప్రాజెక్టు ఎలక్షన్లని చొరవ తీసుకుని ముందుగా ఎలక్షన్లకు పిలిపించినటువంటి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారికి, పెద్దలు గౌరవనీయులు పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నా సోదరుడు బసవ వీరబాబు గారికి, వైస్ చైర్మన్ మరో సోదరుడు జనసేన పార్టీ నుండి వైస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి జన సైనికుడు ఓటా నానిబాబు గారికి, పెద్దాపురం డీసీగా ఉన్నటువంటి వెదుల రాజశేఖర్ గారికి, పిఠాపురం డీసీగా ఉన్నటువంటి సత్యబాబు గారికి, అలాగే ప్రత్తిపాడు నుంచి డీసీగా ఉన్నటువంటి రాజు గారికి, గోనేడు జగ్గంపేట నియోజకవర్గం నుంచి డీసీగా ఉన్నటువంటి నీలం శ్రీను గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పెద్దలు నెహ్రూ గారు చెప్పినట్టు ఇది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం దశాబ్ద కాలం పాటు ఎవరు ఏ నాయకుడు ఇబ్బంది పడినా ఇది పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం. మనలో మనకి చిన్న చిన్న భేదాభిప్రాయాలు, వ్యక్తిగత అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఇది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక బీహార్, జార్ఖండ్ కన్నా వెనకబడినటువంటి రాష్ట్రంగా తయారు చేశాడు. కాబట్టి మనందరం కూడా ఒకే మాట మీద నిలవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది పది సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలంటే.
ప్రాజెక్టు కమిటీ ఎలక్షన్ సందర్భంగా ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా ముందుకు వెళ్ళడానికి ముఖ్య కారకులైన జగ్గంపేట శాసనసభ్యులు పెద్దలు తాతయ్య గారు జగ్గం జ్యోతుల నెహ్రూ గారికి, పెద్దాపురం శాసనసభ్యులు గౌరవనీయులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, అదేవిధంగా జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, తుమ్మలపల్లి రమేష్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏర్పడిన ఈ ఏలేరు నీటి సంఘం ఏలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్ గా ఎన్నికైన మన బస్వా వీరబాబు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గా ఎన్నికైన ఓట ఆదివిష్ణు గారికి, మిగిలిన డీసీ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం సమన్వయంతో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తుంది అనడానికి ఇది మరో నిదర్శనం. ఏదైతే గత ప్రభుత్వంలో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. ఇది ఈ కమిటీ అనగా ప్రతి జిల్లాలో ప్రతి నీటి సంఘ కమిటీ సభ్యులకు టీసీ స్థాయి నుంచి డీసీ వరకు ఇందాక పెద్దలు నెహ్రూ గారు చెప్పినట్టు మీరందరూ కూడా సమన్వయంతో మన రైతాంగానికి ఉన్న సమస్యల్ని తీర్చుతూ ముందుకు వెళ్లి రైతాంగానికి ఆదుకుంటారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చెప్పండి సార్.
ఓకేనా?
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ముందుగా ఏలేరు కమిటీ చైర్మన్ అయినందుకు వీరబాబుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సత్యప్రభు గారికి, అలాగే రాజప్ప గారికి, యనమల రామకృష్ణ గారికి, దివి గారికి, నానాజీ గారికి, అలాగే వర్మ గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జనసేన వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఏలేరు కాలువ మీద కానీ, ఆ రైతాంగం మీద కానీ, దాని మీద కానీ క్షుణ్ణంగా అవగాహన ఉన్న వ్యక్తికి ఈ రోజు మనం పదవి కట్టబెట్టడం జరిగింది. ప్రతి ఆయకట్టు మీద ఎవరు రైతులు, ఎవరికి ఎన్ని విధాల ఏ విధంగా ఇవ్వాలి అన్న ఒక అవగాహనతో పూర్వం నుంచి కూడా ముక్కోలు సెంటర్ గా ఏలేరుని అన్ని అన్ని కాన్స్టిట్యున్సీలకి నడపడం జరుగుతుంది. కాబట్టి దాని మీద పూర్తి అవగాహన వీరబాబు కొండడం, అటువంటి వ్యక్తికి ఈ రోజు ఆ పదవి రావడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా అందరూ కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఆయకట్టు మీద నీరు సప్లై చేసే విధంగా ఈ వీరబాబు చేస్తాడు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసి రైతులందరికీ కూడా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.